సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలని సమాలోచనలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మేధావులు అందరూ కూడా అనుకుంటారు, ఒక సీనియర్ కాంగ్రెస్ లీడర్గా, అదేవిధంగా ఒక రాజకీయ విశ్లేషకుడు కూడా, ఇందులో నిజం ఎంత ఉంది? నిజంగా బీఆర్ఎస్లో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారా?
తెలంగాణ మలి ఉద్యమం పేరుతోని కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాత ఆయన ఏం చెప్పిండు? సోనియా గాంధీ వద్దకెళ్ళి, అమ్మా నాకేమద్దు, తెలంగాణ ఇస్తే చాలు, నేను నా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తా అన్నాడు. ఢిల్లీలోని సోనియా గాంధీ నివాసానికి పోయిండు. ఈయన ఒక్కడే కాదు, ఈయన, ఈయన భార్య, ఈయన కూతురు, ఈయన కొడుకు, ఈయన బిడ్డే, అల్లుడు, అందరూ అందరినీ కే సోనియమ్మ కాళ్ళ మీద పడేసి సాష్టాంగ పడి దండం పెట్టి, అమ్మా నాకు సోనియా ఇస్తే నువ్వే దేవతవు అని చెప్పిండు. సోనియా గాంధీ పాపం తెలంగాణ కోసం ఇంత మా విద్యార్థుల ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు, ఇద్దామని ఒక కనికరం చూపి ఆమె నమ్మి ఈయన నమ్మి తెలంగాణ ఇస్తే ఏమన్నాడు? నేను హైదరాబాద్ పోయి పార్టీని రద్దు చేస్తున్నట్లు తీర్మానం తీసుకొని వస్తా అని హైదరాబాద్ వచ్చిండు. వచ్చిన తర్వాత తల్లి లాంటి సోనియా గాంధీకే వెన్నుపోటు పొడిచి ఇవాళ కాంగ్రెస్ ఈ ఈ రాష్ట్రంతో ఏం పని, ఈ రాష్ట్రం తెచ్చింది నేను, కొట్లాడింది నేను, కాబట్టి తెలంగాణ మా సొత్తు, తెలంగాణ ఇంకెవరికి లేదు ఇక్కడ హక్కు అని చెప్పిండు. అప్పుడు సోనియా గాంధీ వెన్నుపోటు పొడిచిండు, దుర్మార్గుడు, దుష్టుడు, కాబట్టి ఈయన నమ్మద్దు, నేను నమ్మి మోసపోయినా అని ఆమెకు తెలిసింది. అంతేకాదు, చంద్రబాబు నాయుడుతోని టీడీపీ ఆంధ్ర వలసవాదులే మనం దోసుకుంటున్నారని చెప్పినటువంటి కేసీఆర్ ఒకసారి టీడీపీతోని ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో పోటీ పెట్టుకొని గెలిచి పోటీ చేసినావు, ఎందుకు? కాంగ్రెస్ ని బ్లాక్ మెయిల్ చేయనీకి. ఆ తర్వాత తెలుగుదేశం పరిస్థితి ఏమైపోయింది? అసలు తెలుగుదేశం అంటే మన తెలంగాణ కంటరాని పార్టీ, వీళ్ళకి ఇక్కడ ఏం పని? చంద్రబాబు అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే హైటెక్ ప్రజా తరపున వాళ్ళు ఆ నిరసన తెలియజేస్తే వాళ్ళకి ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఏం పని అని అన్నాడు కేటీఆర్. అనలేదా? కట్టు బట్టలతోనే ఆంధ్ర పంపించిండు. అప్పుడు అర్థమైంది టీడీపీ వారికి కేసీఆర్ ఎంత మోసకారి అనేది. ఇవాళ నేను ఒకటి చెప్తా ఉన్నా, ఇవాళ కేసీఆర్ ఇంట్లో కవిత గారు ఒక మాట మాట్లాడుతున్నారు ఈ రోజు నిత్యం పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతున్నది.
అమ్మా, ఈ విలీనం సంగతి గతంలో మీ తండ్రి గారు కాంగ్రెస్ లో విలీనం అవుతుంది అని చెప్పారు, అయిందా? టీడీపీతో పొత్తు పెట్టుకుందామన్నారు, కొనసాగిందా? కాలేదు కదా. మరి ఇలా బీజేపీతో పొత్తు అంటున్నారు, అవుతుందా? నాకు తెలిసినంత వరకు ఇది ఒక టక్కు టమారో గోకర్ణ గజకర్ణ విద్య ఈ యొక్క తండ్రి కూతుళ్ళు కొడుకు అల్లుడు ప్రదర్శిస్తున్నారు తెలంగాణ. ఏమిటి విద్య అంటే, బిడ్డ నువ్వు అటు నుంచి రా, నేను ఇటు నుంచి వస్తా. ఏంది ఇటు నుంచి? నేను సైలెన్స్ గా ఉంటా, బీజేపీలో విలీనం చేద్దామని. నువ్వేమో విలీనానికి నేను ఒప్పుకోనాను. అప్పుడు అరే వాళ్ళు బీజేపీ పోతా అంటే కూతురు వద్దంటుందని కాంగ్రెస్ వాళ్ళు, అరే వాళ్ళు మన దిక్కు వస్తా అంటే ఆ కూతురు వద్దంటున్నది అని ఆయనతో బీజేపీ వాళ్ళు ఇద్దరు కూడా మన యొక్క ఆడుతున్న చదరంగంలో పావులు చేసుకొని మనం పబ్బం గడుపుకుందాం, సొమ్ము చేసుకుందాం అని తండ్రి కూతుళ్ళు కూతురు కొడుకు అల్లుడు ఆడుతున్నటువంటి డ్రామా. ఎందుకయ్యా ఈ డ్రామాలు? ఎందుకయ్యా ఈ వేషాలు? కేసీఆర్ ఇలాంటి కళ్ళ మాటలు నాటకాలు కట్టిపోయి.